కళ్ళు మూసుకున్నట్టు అనిపిస్తుంది. శ్వాస నెమ్మదిగా మారుతుంది. చుట్టూ ఉన్న శబ్దం ఒక్కొక్కటిగా మాయమవుతుంది. ఆ క్షణంలో మీ శరీరం కాదు, మీ ఆత్మ మాత్రమే మిగిలినట్టు అనిపిస్తుంది. మీరు పైకి ఎగురుతున్నట్టు భావన. కింద చూస్తే ఈ భూమి ఒక చిన్న వెలుగు బిందువులా మారిపోతుంది. అప్పుడే ఒక ప్రశ్న మీ మనస్సులో మెరుస్తుంది. మనము ఉన్న ఈ లోలోకం ఒకటే కాదైతే, మనకు కనిపించని వేరే లోకాలు నిజంగానే ఉన్నాయా? మనము నివసిస్తున్న ఈ లోకం గురించే కాకుండా ఇంకా ఉన్న ఆ లోకాల రహస్యాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. భూలోకం. మీ కాళ్ల కింద స్పష్టంగా కనిపిస్తున్న ఈ భూమే భూలోకం. మనుషులు పుట్టే లోకం, జీవించే లోకం, కర్మ చేసే లోకం ఇదే. ఇక్కడ చేసే ప్రతి పని, ప్రతి ఆలోచన మన భవిష్యత్తు ప్రయాణాన్ని నిర్ణయిస్తుంది. అందుకే మోక్షానికి దారి ప్రారంభమయ్యే లోకం ఇదే అని శాస్త్రాలు చెబుతాయి. భువర్లోకం. మీరు పైకి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. మేఘాలు దాటిపోతాయి. ఇది భువర్లోకం. భూమి మరియు స్వర్గం మధ్య ఉన్న శక్తి స్థాయి ఇది. గంధర్వులు, అప్సరలు వంటి దివ్య శక్తులు ఇక్కడ సంచరిస్తుంటాయి. ఇది స్వర్గలోకం. దేవతలు నివసించే లోకం, ఇంద్రుడు పాలించే లోకం ఇదే. సుఖాలు అపారంగా ఉన్నా ఇది శాశ్వతలోకం కాదు అన్న నిజం ఇక్కడే అర్థమవుతుంది. మహర్లోకం ఇంకాస్త పైకి వెళ్తే నిశ్శబ్దం పెరుగుతుంది. ఇది మహర్లోకం. మహర్షులు యుగాల తరబడి తపస్సు చేసే స్థాయి ఇది. ప్రళయం వచ్చినా ఈ లోకం వెంటనేనే నశించదని పురాణాలు చెబుతాయి. జనలోకం కోరికలు లేనట్టు అనిపిస్తుంది. మనస్సు ప్రశాంతంగా మారుతుంది. ఇది జనలోకం. బ్రహ్మకుమారులు నివసించే ఈ లోకంలో కోపం లేదు, భయం లేదు, కేవలం జ్ఞానం మాత్రమే. తపోలోకం వెలుగు అగ్నిలా అనిపిస్తుంది. శరీరం లేనట్టే భావన కలుగుతుంది. ఇది తపోలోకం. ఇక్కడ ఋషులు అత్యంత కఠినమైన తపస్సుతో సృష్టి రహస్యాలను తెలుసుకునే స్థాయిలో ఉంటారు. సత్యలోకం, బ్రహ్మలోకం. అత్యంత ప్రకాశానికి మీరు చేరుకున్నట్టు అనిపిస్తుంది. ఇది సత్యలోకం, బ్రహ్మలోకం. సృష్టికర్త బ్రహ్మ నివసించే ఈ లోకం నుంచే సృష్టి ఆరంభమైందని శాస్త్రాలు చెబుతాయి. ఇప్పుడు ఒక అనూహ్యమైన అనుభూతి. మీరు కిందికి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. భూమి కింద కూడా లోకాలు ఉన్నాయని అర్థమవుతుంది. అతలలోకం. ఇది అతలలోకం. ఇక్కడ ఇంద్రియ సుఖాలు అత్యంత ఆకర్షణీయంగా ఉంటాయి. భోగాల ద్వారా మనస్సును బంధించే స్థాయి ఇది. వితలలోకం. ఇంకా లోతుకు వెళ్తే ఇది వితలలోకం. అసుర శక్తులు నివసించే ఈ లోకంలో అద్భుత సంపద మరియు విశేష శక్తులు ఉంటాయి. సుతలలోకం. ఇది సుతలలోకం. బలిచక్రవర్తి రాజ్యం చేసిన పవిత్ర స్థాయి ఇది. వామనావతారంతో విష్ణువు ఈ లోకాన్ని ఆశీర్వదించాడు. తలాతలలోకం. ఇది తలాతలలోకం.
మాయ తంత్రశక్తులు అధికంగా ఉన్న స్థాయి ఇది. శక్తి మరియు రహస్యాలు ఇక్కడ ప్రధానంగా కనిపిస్తాయి. మహాతలలోకం. ఇది మహాతలలోకం. నాగులు నివసించే ఈ లోకంలో వీరత్వం మరియు గర్వం ప్రధాన లక్షణాలు. రసాతలలోకం. ఇంకా దిగితే ఇది రససాతలలోకం. ఇక్కడ దైత్యులు అత్యంత బలవంతులుగా ఉంటారు. పోరాట శక్తి ఈ లోకానికి లక్షణం. పాతాళలోకం. చివరగా మీరు చేరుకునే స్థాయి పాతాళలోకం. ఇది నరకం కాదు. నాగులు నివసించే ఈ లోకంలో అపార సంపద, అద్భుత రాజ్యాలు ఉంటాయి.
శాస్త్రాలు దీనిని ఒక సమృద్ధి ప్రపంచంగా వర్ణిస్తాయి.
మీరు మళ్లీ భూలోకం వైపు వస్తారు. అప్పుడు ఒక నిజం స్పష్టమవుతుంది. లోకాలు ఎక్కడున్నాయో కాదు, మన కర్మ, మన ఆలోచనలు, మన జీవితం మనల్ని ఏ లోకానికి తీసుకెళ్తాయో అదే అసలు సత్యం.